అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు వచ్చేసి మంచి వీడియోతో మేము ముందుకు వచ్చామండి. ఏంటంటే సొరప్పలు చేస్తున్నాము. ఎవరు వచ్చారో చూడండి అటు.
పెద్దమ్మ వచ్చింది.
పెద్దమ్మ మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్.
చాలా రోజులైంది.
పెద్దమ్మ మళ్ళా వచ్చింది.
సో ఇద్దరు కలిసి ఇక్కడైతే చూడండి సొరకాయలు అప్పలా.
సొరబూర.
సొరబూరెలంట.
సో ఇవైతే చెట్టుకు కాసిన సొరకాయ,
చెట్టు కాసిన సొరకాయలు.
లేతగా ఉంటది. ఎటు పోయినా అడుగు.
ఎన్ని రోజుల నుంచా ఊరికి వెళ్ళిపోయినా.
కొంచెం ఒంట్లో బాగలే ఊరికి పోయి ఉండే.
ఆ,
ఇంకా ఇప్పుడైతే ఇద్దరు కలిసి సొరబూరలు చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు?
ఆ, ఎవరి కోసం చేస్తున్నా?
ఎవరి కోసం చేస్తు
ఇంట్లో తింటానికే చేసుకుంటున్నా.
ఫస్ట్ అయితే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సొరకాయ అయితే తీసుకొని దాన్ని ఏమంటారు, కొబ్బరి తురుముకుంటారు కదా, అట్లా సొరకాయ మొత్తం అయితే తురుముకుంటున్నారు.
కొబ్బరి గీత.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సొరకాయ మొత్తం అయితే తురుముకున్నారు. కొంచెం గింజలు అయితే ఉంటే అవైతే తీసుకుంటున్నారు, గింజలు అయితే ఉండొద్దు. సో ఇక్కడైతే మొత్తం అయితే తురుముకున్నారు. ఒక మీడియం సైజ్ సొరకాయ అయితే తీసుకున్నాం. ఏమేస్తున్నావు?
జీలకర్ర
ఒక వన్ స్పూనా?
రెండు స్పూన్లు అంట. ఇక పచ్చిమిర్చి ఇతరాలు అంతేనా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చి,
అసలు కరివేపాకు,
కరివేపాకు.
అన్నీ ముందే కడిగి పెట్టుకున్నాం ఫ్రెండ్స్, కడగలేదు అనుకోకండి.
ఉమ్, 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 ఎల్లిపాయలు,
ఉల్లిపాయలు వేస్తా,
కరివేపాకు కొంచెం ఎక్కువ మంచిగానే వేసుకోవాలి, ఒక రెండు గుప్పెడు.
బాగుంటుంది.
వాసన.
నేనే ఎల్లిపాయలు చాలా
ఉమ్, దా ఇది దా.
ఎల్లిపాయలు ఒక రెండు.
రెండు గంటలు.
ఉమ్,
ఇదైతే మొత్తం అయితే కచ్చపచ్చ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని
ఉమ్, చామంతి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అది మొత్తం అయితే పేస్ట్ లాగా అయితే చేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ మనం అయితే చూద్దాం. సో పిండి అయితే చూడండి, సొరకాయకి సరిపడ పిండి అయితే తీసుకుంటున్నాం.
ఉమ్,
కొద్ది ఉప్పు,
ఉమ్. ఉప్పు అల్లు
మనం లేచిన చూసేయి.
కరివేపాకు.
నెక్స్ట్ అయితే ఇక్కడ ఇందాక మనం పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం అయితే వేసేసుకోవాలి.
గుమగుమలాడుతుంది.
గుమగుమలాడుతుంది ఎల్లిపాయ వాసన.
జీలకర్ర, ఎల్లిపాయ అన్నం తింటే సరిపోదు.
మొత్తం మంచిగా పొయ్యి వెలిగించుకోలేగా మీరు.
పిండి అయిపోతే ఎమ్మట అయితే ఇది కూడా వేసానా ఇక?
ఉమ్.
ఏం చేస్తుంది తప్పదు ఇప్పుడు.
ఉమ్.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, శనగపప్పు
చాలా శనగపప్పు ఇంకేనా
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, కానీ వీళ్ళు మర్చిపోయి
నానబెట్టారు.
మర్చిపోయినా.
ఫైవ్ మినిట్స్ నానబెట్టి అయితే వేసుకుంటున్నారు.
సరిపోద్దా?
ఉమ్.
సో ఇప్పటి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే వేయకుండానే కలుపుతున్నారు.
ఇంకెక్కడ
సో పిండి సొరకాయకి సరిపడుతుందో లేదా చూసుకుని వేసుకుంటున్నారు. ఇక్కడైతే ఇంకా కొంచెం పిండి అయితే వేసుకున్నారు.
సరిపోద్ది.
ఆ.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుంటున్నారు.
ఉమ్.
చూసి వేసుకోరు.
కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకుంటే మనకి
ఉమ్.
కలర్ గ్రీన్ వస్తుందిగా పిండి.
సొరకాయ నీళ్ళు పడతాయి. ఇంకా
పడతాయి పడతాయి.
నీకు ముద్దలాగా అవ్వాలి, దాంట్లో ఒత్తాలుగా.
ఉమ్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పిండి మొత్తం అయితే కలుపుకున్నారు. సో సొరకాయ బూరెలు, సొరకాయ అప్పలు, సొరకాయ కారపప్పలు, మనం ఏదైనా అనొచ్చు.
ఏదైనా చెప్పుకోవచ్చు ఇక.
చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఉమ్. ఆ.
ఇద్దరు చూడండి పచ్చిపిండి తిని మంచిగుంది మంచిగుంది అని తింటుండ్రు.
మంచిగా ఉందిగా.
ఉప్పు కారం సరిపోయిందా?
సరిపోయింది, మంచిగా ఉంది.
ఉమ్.
సో పిండి అయితే మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె
ఉమ్.
ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకొని ఇంకా కాల్చుకోవడమే.
పొయ్యి వేడి చేసి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి పొయ్యి కూడా వెలిగిపోయింది. ఇంకా అప్పలు అయితే కాల్చుకోవడమే. సో నూనె వేడి కాకముందే ఒకటైతే వేసిండ్రు.
ఆరాటం.
సో నూనె వేడి అయితే అంత తొందరగా అయితే వేసుకుంటారు ఇంకా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేడెక్కింది. సో ఇంకా అప్పలు అయితే వేసేసుకుంటున్నారు. ఇక్కడ పూ పూరి ప్రెషర్తో అయితే మంచిగా చేసేసి వేసేసుకుంటున్నారు.
ఆ, చే- వేసేస్తాను.
ఇగో ఆయిల్ ప్యాకెట్ పెట్టి దానికి కొంచెం నూనె పెట్టి చేయడం, డైరెక్ట్ నూనె అయితే వేసేయడం. ఇక్కడైతే అమ్మ అయితే ఒత్తిస్తున్నారు.
ఏ అప్పలు అప్పలైతే తీసుకుంటున్నాను నేను.
ఇంకా ఈ విధంగా సింపుల్గా అయిపోతుంది.
ఆ.
అంతే ఒకటేసారి.
ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ తినడం. గిన్ని ఇంక ఎన్ని పోతాయో చూడాలి, ఇంకా
ఎందుకు చూడాలి.
పోతూనే ఉంటాయి. ఇంకా
ఇంకా తింటూనే ఉంటారు.
మస్తున్నాయి, ఉప్పు కారం కరెక్ట్ సరిపోయినాయి.
సరిపోయినాయా?
ఇవి చూడండి ఫ్రెండ్స్, మధ్యలో పోయి అన్నం వేసుకుని తింటుంది.
ఆకలి అవుతుందంట. అప్పలు ఏమో పొయ్యి కాడనే ఉన్నాయి.
ఆకలి అవుతుందిరా, పొద్దున తిన్నట్టుంది అసలు గుర్తులేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఒక ముద్ద తిందాం పెద్దమ్మ నాలుగు వేసేసరికి కానీ
అప్పలేమో అప్పలు అప్పలేమో ఇక్కడ కాలుతున్నాయి.
నీవేమో తింటుంది.
ఆమెం తింటుంది.
ఏమైంది మమ్మీ, అయిపోయినాయా?
అయిపోతున్నాయి, దగ్గర సగం అయినాయి.
అయిపోయింది, దగ్గరే దగ్గర పడ్డాయి.
అసలు ఈ సొరకాయ బూరలు తినాలన్న కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏడ నుంచి వచ్చిందంటే ఒక్కొక్క
మామ నేను చెప్పిన చెప్తానికే ఇక అమ్మ వదలాలే.
ఆ
ఇక పట్టిన పట్టు ఇవాళ రెడీ చేసింది అన్ని.
మా పెద్దక్క ఊరికి వెళ్ళినప్పుడు చేసిందంట పెద్దమ్మ.
ఆ
ఇంక అట్ట చేసినా మంచిగుండే,
మంచిగా ఉంటాయి అన్న.
ఇంక అమ్మ చేయాల్సిందే.
చూద్దాం.
ఇంకా
ఒక సొరకాయ ఉండే, కొద్ది చిన్న పిండి ఉండే, ఇక ఆ రోజు చేద్దామంటే వద్దు, అది కొద్ది పెద్దగా కావాలని రెండు మూడు రోజులు వదిలేసి ఇవాళ పట్టు పట్టేసినా కానీ సూపర్ ఉన్నాయండి.
సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ టైం అంట అమ్మ తినడం.
ఫస్ట్ టైం నేనైతే తినడం, ఇంతవరకు నేను తినలేదు అసలు సొర బూరెలు అనేది. నాకు మంచి
ఎండకు మంచిగా
మంచిగా ఉన్నాయి. సొరకాయ వేసిన కాబట్టి మెత్తగా వస్తున్నాయి, మస్తు ఉన్నాయి.
ఎట్లా కనిపిస్తుంది సొరకాయలన్నీ
మంచి పిండి పట్టేసుకొని చేసుకోవాలి. మంచి కాల్చుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి.
కాలినాయి చూడాలి.
కాల్చుకొని చేసుకుంటే రెండు రోజులు మూడు రోజులు తినచ్చు. సరుకు ఏం ఖరాబ్ కాదు.
సో పిండి అయితే సగం అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఇద్దరు అయితే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా వాడి చాడీలు వీళ్ళ చాడీలు చెప్పుకుంటా మంచిగా సొరబూరలు చేసుకుంటున్నారు. ఆ చాడీలు వినిపించలేం ఫోన్లో.
ఏం వినిపిస్తుంది?
कैसा है बेटा? अच्छे से बेटा तो वही पास पास होते वही मिला है।
మా అక్క కూడా తింటుంది.
చేసిందే ఆమె కోసం.
మెత్తగా అసలు మంచిగా ఉన్నాయి. సొరకాయ వేసేసరికి మెత్తగా వస్తున్నాయి.
हम्म।
టిఫిన్లో చేసుకుంటే సూపర్గా ఉంటాయి.
अरे अच्छा है बेटा, दिख है।
ఒక గ్లాసెడు చాయ్ వేసుకొని
हाँ,
అబ్బా
చాయ్లో ముంచుకొని తినాలి,
బాగానే ఉంది.
బాగుంటాయి, మస్తు వచ్చినాయి.
మంచిగా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అయిపోతే చూపిస్తా ఫ్రెండ్స్.
ఏం చేస్తారు మమ్మీ? అయిపోయిందా?
ఇగో అయిపోయినాయి అమ్మా, ఇగో
అన్నీ అయిపోయినాయి.
అప్పలు చేసి
సొర బూరెలు అన్నీ చేసినాం,
సొరకూరలు చేసి
ఆ, ఎట్లొచ్చినాయి?
సూపర్గా ఉన్నాయి.
మంచిగా
అవును, టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి.
నువ్వు తిన్నావుగా?
ఆ, చ- చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు చేయలేగా అసలు.
ఇప్పుడు ఫస్ట్ సారి చేయడం. పెద్దమ్మ
అవును, ఎప్పుడైనా అప్పాలు చేసినావు కానీ సొరబూరలు ఇట్లా చేయలే.
పాలు సొరకార పప్పులు ఏమో కానీ మనం ఎప్పుడు చేయలేదు.
మంచిగా ఉన్నాయి మెత్తగా.
మెత్తగా ఛాయలో తింటే, ఇప్పుడు ఛాయ్ చేసుకొని
మంచిగా ఉంటాయి.
ఉమ్, పెద్దమ్మ చాలా రోజుల తర్వాత వచ్చిందిగా వీడియోలో.
తింటే సూపర్ ఉంటాయి. అందరు అడుగుతున్నారు ఇషా చేయకు అని అందరు చెప్పు.
ఆ, అందరు అడుగుతుర్రా.
మంచిగా లేకుండే ఇక తర్వాత ఇక అమ్మ కూడా ఈ మధ్య స
మంచిగా లేదని పోయి అక్కడ ఉన్న హైదరాబాద్.
ఇదిగో.
ఆ, వీడియోలు కూడా అమ్మ కూడా సరిగ్గా పెట్టలేదుగా.
అవును, ఈ మధ్య నేను కూడా వీడియోలు ఏం పెట్టలేదు, నాకు కూడా బాగా లేక ఇక ఇప్పుడు మళ్ళీ పెడదామని అయితే.
ఆ, ఆ, ఆ.
ఈ రోజు అయితే సొరబూరెలు చేసుకున్నారు.
సరే.
టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. రెసిపీ అయితే షేర్ చేసిర్రు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మంచిగా ఆ.
ఓకే అండి, మా అయితే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. మీరు అందరైతే సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, bye బాయ్ చెప్పు.
బాయ్ చెప్పండి ఇద్దరు.
బాయ్ అండి.